అయ్యయ్యో నా అయ్యా అయ్యో కొమరయ్య, చేసియ్యవే నాకు పెండ్లామును, చేసియ్యకుంటే పనికి నేను పోనే పోను.
ఓరోరి సీను నా కొడక సీను, పోమాకురా నువ్వు పెళ్లి జోలి, చేసుకుంటే అయితావు గాలి గాలి.
పెళ్లి చేసిస్తేనే చెప్పినట్టు ఇంటనయ్య, లేకుంటే ఓ తినన్న లేపుకొని పోతానయ్య. అయ్యయ్యో నా అయ్యో కొమరయ్య, చేసియ్యవే నాకు పెండ్లామును, చేసియ్యకుంటే పనికి నేను పోనే పోను. నా సోపతి సురేషు గాడు 10వ తరగతిని పెళ్లివాడు చేసుకుండు.
పెళ్లి చేసుకోని వాని పెళ్ళాము చేతుల తన్నులు తినుకుంటూ తిప్పలెన్న పడుతుండు.
మా దోస్తుగాడు ప్రవీణు గాడు వాళ్ళ పక్కింటి పోరిని లేపుకొని పోయిండు.
వాడు లేచిపోతే దొరకబట్టి గొర్ర గొర్ర గుంజుకొచ్చి చెట్టుకు గట్టేసి పొట్టు పొట్టు కొట్టిర్రు.
ఇవన్నీ ముచ్చట్లు నాకు చెప్పబోకయ్య, పెళ్లి చేయకుంటే లొల్లి లొల్లి ఎత్తనయ్యా. అయ్యయ్యనా అయ్యో కొమరయ్య, చేసి అవే నాకు పెండ్లామును, చేసియ్యకుంటే కాలేజీ కోనే పోను.
అయ్యయ్య నా అయ్యా అయ్యో కొమరయ్య, కొనియవే నాకు సెల్లు ఫోను, అది లేకుంటే కాలేజీ పోనే పోను.